Welcome to G News Channel Telugu.
100 రోజుల్లోనే పరకాల నియోజకవర్గాన్ని అవగాహన చేసుకుని ఒక అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తున్నటువంటి ఒక ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ఒక సీనియర్ నాయకుడైనటువంటి మా యొక్క పరకాల MLA గౌరవనీయులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం మాకు చాలా బాధ అనిపించింది. ఈరోజు మేము ఈ అధికార పార్టీ గతంలో ఉన్నటువంటి అంటే 10 సంవత్సరాలు అధికారాన్ని నిర్వహించినటువంటి ఎమ్మెల్యే గారికి, ఆ బిఎస్ ప్రభుత్వ నాయకులకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఏంటంటే, గత మీ 10 సంవత్సరాల కాలంలో మీరు అమలు చేయనటువంటి పథకాలు చూస్తే చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఒక 100 వెళ్తాయి. ఏ ఒక్కటి కూడా సకాలంలో కానీ లేకుంటే ఇచ్చిన మాట ప్రకారము అమలు చేయలేదు. కాబట్టి నీ యొక్క నియంత్ర పరిపాలనకు వ్యతిరేకంగా, నీ యొక్క అహంకారి పరిపాలనకు వ్యతిరేకంగా, ఏ యొక్క స్వప్న గురించి, ఏ యొక్క ఆకాంక్షను తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువచ్చినటువంటి ఒక యువకులు ఏదైతున్నారో నిన్ను ఓడిస్తేనే తెలంగాణ రాష్ట్రం గురించి అమరులైనటువంటి ఒక యువకుల ఆత్మలు శాంతించని చెప్పి బలహీనంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంటే నిధులు లేవు, సరైనటువంటి ఒక నాయకులందరినీ గతంలో 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి గారు అయితేనేమి, మా చల్ల ధర్మారెడ్డి గారు అయితేనేమి అందరినీ వాళ్ళ పార్టీలో విలీనం చేసుకున్నారు. అయినా ప్రజలే నాయకులే. నేను 250 కోట్ల నిధులు శాంక్షన్ తీసుకొచ్చిన వాటిని కనుక నీవు చేయిస్తే నువ్వు అభివృద్ధి చేసినట్టే అంటున్నావు. అంటే తెలివితోటి మాట్లాడుతున్నావు, తెలివి లేకుండా మాట్లాడుతున్నావు అంటున్నా. అంటే ఈ 10 సంవత్సరాలలో వేల కోట్ల నిధులు తీసుకువచ్చి అయితేనా ఇతరులకు పనిచ్చి 8% కమిషన్ తీసుకున్నావు, లేదంటేనా పరకాల కోటగండి చెరువు నుంచి మొదలుకుంటే అక్కడ బొడ్డు చింతలపల్లి చెరువు వరకు మేము చెర్లను తిరిగినాం. అన్ని చెర్ల మట్టి తోలి నీ ఇన్ఫ్రా చల్ల ఇన్ఫ్రా ద్వారా ఏం చేసినావు, మొత్తం రోడ్లను పోసుకొని వేలు కోట్లు సంపాదించినావు. అంటే మేము అధికారంలోకి వచ్చినాక కూడా నువ్వు 250 కోట్ల నిధులు ఎప్పుడు తీసుకొచ్చినావో ఖజానాలో రూపాయి లేదు, కానీ నిధులు పట్టుకొచ్చినావు, నీ యొక్క కంపెనీకి టెండర్లు దక్కించుకున్నావు. అంటే మేము అధికారంలో ఉండి కూడా చల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిధులతోటి మేము మా నిధులతోటి మీ పనులు చేయించి మీకు లాభాలు ఇవ్వాలంటున్నా ధర్మారెడ్డి గారు.
నీ రోడ్లు ఎక్కడ వేసుకున్నావా ధర్మారెడ్డి? మా యొక్క రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మొన్న కంటాత్మకూరు లో లెవెల్ బ్రిడ్జికి ఇక్కడ విలేకరులు చాలా మంది వచ్చింది, శంకుస్థాపన చేసిండు. అంటే 10 సంవత్సరాలలో ప్రజలు కొట్టుకపోతుంటే వారాలకు వారాలు నీళ్లతోటి ఇబ్బంది పడి హన్మకొండ పోయే రహదారి మూసుకపోతే 10 ఏళ్ళు పరిపాలించడం ఆ యొక్క బ్రిడ్జి నువ్వు నిర్మించినావు అంటున్నా. అయినా ఎన్నికల ముందు ఏం చేసినావు? ఒక ప్రొసీడింగ్ పట్టుకొచ్చి అక్కడ ఒక ఫౌండేషన్ స్టోన్ వేసడానికి ప్రయత్నం చేసినావు. కానీ పని మొదలు పెట్టినావా? పెట్టలేదు. అదే మా ఎమ్మెల్యే గారు 2 జాతీయ రహదారులను కలిపే దానికి విధంగా రాబోయే 100 సంవత్సరాలకు ఉపయోగపడే విధంగా 4 లైన్స్ రోడ్డు గురించి 4 లైన్ల రోడ్డు వేయడానికి 10 కోట్లు మంజూరు చేసి ఫౌండేషన్ ఇచ్చింది. అంటే ఇలా ఎవరు ప్రజల గురించి ఆలోచిస్తారు? ఒకసారి ఆలోచించు. నువ్వు 10 ఏళ్ళు ఎక్కడ పడ్డావా ధర్మారెడ్డి? మరి నీకు కనపడతలే కంటాత్మక బ్రిడ్జి అంటే దానికి సమాధానం ఉండదు. అంటే నువ్వే లీడర్ అనుకోని నేను 10 ఏళ్ళు ఎమ్మెల్యే చేసినా నాకేం మొత్తం తెలుసు, ఎవరు మాట్లాడతా లేరని అనుకోకు. వాస్తవంగా ధర్మారెడ్డి గారు చెక్ డ్యామ్ గురించి మాట్లాడతాడు ఆయన. చెక్ డ్యామ్ గురించి ఎప్పుడు మాట్లాడిండు? నాతోటి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఒకసారి పోయిండు వాగులకు 2012 తర్వాత పోయి ఏం చెప్పిండు? ఆ ఎమ్మెల్యే గారికి చెక్ డ్యామ్ కనబడతలేదా అన్నాడు. నన్ను వాస్తవంగా అప్పుడు అధికార పార్టీ కాదు, తెలంగాణ ఉద్యమం గురించి పోరాటం చేస్తున్నాం. తెల్లారు లేస్తే అందరిని పట్టుకొని పోయి మీటింగ్లో పోతున్నాం కేసీఆర్ నాయకత్వంలో. తెలంగాణ పట్టుకొచ్చినాక ఏం చేసినావు? టీడీపీలో గెలిచి నీ ఆస్తులు పెంచుకోవడానికి డబ్బులకు అమ్ముడు పోయి ఎలక్షన్ ఫండ్ వాపస్ తీసుకొని 500 కోట్ల రూపాయల పనులు ఒప్పించుకొని కేసీఆర్ తోటి పార్టీలకు మారినావు. మరి 10 ఏళ్ళలో ఏం చేసినావా ధర్మారెడ్డి? చలువని కనబడలేదా? చెక్ డ్యామ్ కనబడలేదా? నిర్మాణం ఎందుకు చేయలేదు? అంటే డబ్బులు లేని వాడికి శాంక్షన్ పట్టుకొచ్చి ప్రజలను తప్పుదో పట్టించే ఆలోచన చేయకు. దానికి సమాధానం చెప్పు నువ్వు. చలువాకు బ్రిడ్జి ఎందుకు కట్టలేదు? పరకాల డిగ్రీ కాలేజ్ ఎందుకు కట్టలేదు? పరకాల్లో నిర్మాణం చేసే 100 పడకల ఆసుపత్రి నిధులని ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు దారి మళ్లించారు? దానికి బాధ్యులు ఎవరు చెప్పు. ఇప్పుడు 100 పడకల ఆసుపత్రి మిగతా నియోజకవర్గాలలో వాళ్ళు గెలిచినాక సంవత్సరానికి 2 సంవత్సరాలకే నిర్మాణమైంది. 10 ఏళ్ళైనా నువ్వు నిర్మాణం చేయడమే కాకుండా వచ్చిన నిధులను, అంటే కేంద్ర ప్రభుత్వం పంపించిన నిధులను దారి మళ్లించి నీ యొక్క డబ్బులకు దారి మళ్లించి డ్రా చేసుకునే ఎవరు నువ్వు కాదని చెప్తున్నా.